సరిగ్గా రెండు సంవత్సరాల క్రితం కదా, ఏమంటే సరిగ్గా రెండేళ్ళు పూర్తవుతుంది. అంటే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్లో ఏమంటే జాన్సన్ విక్టర్ గారుగా జాయింట్ డైరెక్టర్గా ఎన్ని ప్రాంతాలు, ఎన్ని పాటలు, ఎంత సేవ, ఎంతమందిని పాటలతో, మాటలతో, పలకరింపుతో, ప్రేమతో ఆకర్షించారో, దేవుని వైపుకు తిప్పారో, దేవులు నిలబెట్టారో తెలియంది కాదు మనకు. మన కళ్ళ ముందు మనం ఊహించని విధంగా, మనం అనుకోని విధంగా అది వినవలసి వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మరణం పలకరించింది. జన్మ పేరుతో ఎన్నో పాటలు, మరణం పేరుతో ఎన్నో పాటలు, దేవుడి పేరుతో, పరలోకం పేరుతో, బైబిల్ మీద అబ్బబ్బబ్బబ్బ ఏమంటే ఎన్ని కోణాలలో, ఎన్ని విషయాలపై ఎన్నో చక్కని పాటలు ఈరోజు మనం పాడుకుంటున్న పాటలు, ఎన్ని పాటలు. కానీ దేవుడు తీసుకెళ్ళిపోయాడు. దేవుడు అతన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. దేవుడు అతన్ని కొనిపోయాడు. చాలు, అలసిపోయావు, అలసిపోయావు, చాలా ప్రయాసపడ్డావు, చాలా చెప్పావు, చాలా రాశావు, ఎంతో సమాచారాన్ని మాటల్లో పాటల్లో సమాజానికి ఇచ్చావు. ఇక చాలు నాయనా, నీకు విశ్రాంతి కావాలి, వచ్చేయి. దేవుడు పిలుపొందుకున్నాడు, లోకాన్ని విడిచాడు, వెళ్ళిపోయారు.